పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో చిరు వ్యాపారులకు తోపుడు బండ్లను, ఎగ్ క్రాఫ్ట్స్ ను విద్యుత్ శాఖ మంత్రి Gottipati Ravikumar, MLA Arimilli Radhakrishna అందించారు. సుమారు 5 లక్షలతో 15 తోపుడు బండ్లు, 5 ఎగ్ క్రాఫ్ట్స్ 20 మందికి పంపిణీ చేశారు. తణుకు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వీటిని అందజేశారు. సీఎం చంద్రబాబు తీసుకొచ్చిన P4 విధానం ద్వారా దిగువ మధ్యతరగతి వారికి ఉపాధి కల్పిస్తుందని ఎమ్మెల్యే Arimilli Radhakrishna అన్నారు. ఈ మంచి కార్యక్రమానికి సహకారం అందించిన వారికి ఆయన ధన్యవాదాలు తెలిపారు.
దిగువ మధ్యతరగతికి చెందినటువంటి కుటుంబాలకి లైవ్లీహుడ్ కల్పించాలనే ఉద్దేశంతో P4 initiative లో భాగంగా ఇక్కడ ఎగ్ కార్డ్స్, అదేవిధంగా పుష్ కార్డ్స్ ని పంపిణీ చేయడానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు, విద్యుత్ శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ గారు, ఏపీఐఐసి చైర్మన్ రామరాజు గారు, వారి చేతుల మీదుగా ఇక్కడ 20 మంది లబ్ధిదారులకు తోపుడు బళ్ళు, అదేవిధంగా 5 ఎగ్ కార్డ్స్. దీనికి సంబంధించి P4 initiative లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు ఈ రోజు ఏదైతే P4 తీసుకొచ్చి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో వీళ్ళకి ఉపాధి కల్పించే విధంగా మనకు స్థానికంగా ఉన్నటువంటి నెక్ సంస్థ ఎవరైతే egg associations, poultry farmers associations ఉన్నాయో వారికి సంబంధించి నెక్ ద్వారా 5గురికి, 5 కుటుంబాలకి 50,000 వర్తి చేసేటటువంటి 5 ఎగ్ కార్డ్స్ ని అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు 15 మందికి ఉపాధి కల్పించే విధంగా తోపుడు బళ్ళకు సంబంధించి ఇక్కడ P4 initiative లో భాగంగా స్థానికంగా ఉన్నటువంటి ఎన్కే మెరైన్ వారి ఇనిషియేటివ్ లో భాగంగా ఈ 15 బళ్ళని కూడా ఈరోజు దాదాపు 2.5 లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి బల్ని ఈరోజు తోపుడు బల్ని వారికి అందించడం జరుగుతుంది. దీని ద్వారా దాదాపు 20 కుటుంబాలు ఈరోజు ఉపాధి పొంది వారికి ఆదాయ మార్గాలు చూపించే విధంగా ఒక మంచి ఇనిషియేటివ్ తో, ముఖ్యంగా ఈరోజు ఎగ్ కార్డ్స్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఆ స్టాల్ తో పాటుగా దానికి కావాల్సినటువంటి కుకింగ్ సామాగ్రి, దానికి కావాల్సినటువంటి స్టవ్, అదేవిధంగా కేవలం కోడిగుడ్డుతో చేసేటటువంటి ఫుడ్ ఐటమ్స్, ఎగ్ బేస్ చేసుకున్న ఫుడ్ ఐటమ్స్ నే దాని మీద ప్రమోట్ చేసే విధంగా వారికి ట్రైనింగ్ ఇచ్చి వివిధ వెరైటీలు అయినటువంటి ఎగ్, ఈరోజు ఎగ్ అనేది ప్రతి ఒక్కరూ జీవన విధానంలో భాగస్వాములు చేసుకోవాలనేది ఎగ్ ని ప్రమోట్ చేసి ఎగ్ ప్రోటీన్ ఈరోజు అందరికి బలం ఉంది. రోజు ఒక ఎగ్ తింటే అందరూ ఆరోగ్యంగా ఉంటారనేది ఈరోజు నెక్ ద్వారా ఆ సందేశాన్ని పంపిస్తూ వారు దాన్ని ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా అనేక మంది దాతలు ఈరోజు మన తణుకు నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు ఈరోజు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.